సాగర్ వాళ్ళైతే బైక్ మీద శ్రీవల్లి వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. ఇక చాలా దిన్నగా స్పీడ్గా శ్రీవల్లి వాళ్ళ ఇంటికి వచ్చేసరికి అమ్మగా అమ్మడు నువ్వు లేవని అనుకున్నాం వచ్చేసావా అని అంటూ ఉంటుంది భాగ్యం. అలా అనేసరికి ధీరజ్ వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఏంటి వదిన పని ఉందని చెప్పేసి ఇంత దిన్నగా వచ్చింది ఇప్పుడు అనేది అనుకుంటూ ఉంటారు. నువ్వు రావడం చాలా సంతోషంగా ఉంది అమ్ముడు అని చెప్పేసి భాగ్యం అంటూ ఉంటుంది. రాక తప్పలేదు పిన్ని అని చెప్పేసి ఎటకారంగా అంటూ ఉంటుంది సాగ నర్మద. అలా అనేసరికి ఏంటి ఈ అమ్మాయి ఎలా మాట్లాడుతుంది అని అయితే భాగ్యం అనుకుంటూ ఉంటుంది. వేదవతి కూడా అలా అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుని అలా చూస్తూ ఉంటుంది. ఏంటి అమ్మడు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే అసలు బాబాయ్ ఏడు పిన్ని అని అడుగుతూ ఉంటుంది. ఏంటి అని విచిత్రంగా అడుగుతూ ఉంటుంది భాగ్యం. అవును పిన్ని బా బాబాయ్ ఏడి అని అడిగేసరికి ఏమండి అని పిలుస్తూ ఉంటుంది. ఇక చాలా దినగా అయితే శ్రీవల్లి వాళ్ళ నాన్న పరిగెట్టుకుని విషయం తెలిసిపోయిందని అయితే వస్తూ ఉంటాడు. అవునమ్మా మర్చిపోయాను, బిజినెస్ పెన్ మీద బయటికి వెళ్ళారు అతను, ఇప్పుడు చాలా టైం పడుతుంది వచ్చేసరికి, బాబాయ్ ఊసేలా అని చెప్పేసి అంటూ ఉంటుంది భాగ్యం. అయితే వీడియో కాల్ చేయి పిన్ని అని నర్మదా అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఒకసారిగా భాగ్యం అయితే షాక్ అవుతూ ఉంటుంది. వీడియో కాలా అని అంటే అవును పిన్ని వీడియో కాల్ చేయి బాబాయ్కి అని అయితే అంటూ ఉంటుంది నర్మదా. అలా అనేసరికి అవును వదిన గారు బాబాయ్ మా అన్నయ్య గారికి వీడియో కాల్ చేయండి అని అనేసరికి భాగ్యం చేస్తాను చేస్తాను అని అయితే అంటూ ఉంటుంది. ఇక అందరూ అయితే షాక్ అయ్యి ఏంటి ఇప్పుడు అని అయితే అనుకుంటూ ఉంటారు. ఇక భాగ్యం అయితే వీడియో కాల్ చేయడానికి అయితే చాలా ట్రై చేస్తూ ఉంటుంది. అలా వీడియో కాల్ చేయడానికి ట్రై చేస్తూ అమ్మో అడ్డంగా దొరికిపోయానా ఏంటా, ఏదైనా తెలిసిందా ఏంటని అయితే కంగారు పడుతుంది భాగ్యం.